కర్ణాటక రాజకీయాల్లో ఆయనది విచిత్రమైన ధోరణి. అవకాశం వస్తే కింగ్ మేకర్ అవతారం ఎత్తుతారు. పవర్ షేరింగ్ పేరుతో ప్రభుత్వ పగ్గాలు చేపడతారు. తీరా మిత్రపక్షం వంతు వచ్చేసరికి అడ్డం తిరుగుతారు. హంగు వచ్చిన ప్రతిసారి సిద్ధాంతాల్ని పక్కన పెట్టి భాజపా, కాంగ్రెస్తోనూ దోస్తీకి సై అంటారు. ఇలా రెండుసార్లు ముఖ్యమంత్రి అవకాశాలు దక్కించుకున్నా పూర్తికాలం కొనసాగలేకపోయారు. ఇరవై ఎనిమిదేళ్ల రాజకీయ జీవితంలో అనేక వేరియేషన్స్ చూపిన నాయకుడే జేడీఎస్ ముఖ్యనేత కుమారస్వామి. లోక్సభ ఎన్నికలతో రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన ఆయన తాజాగా అదే బరిలో నిలిచారు. కమలం జోరుకు పార్టీ ఉనికి కోల్పోతోందనే భయంతో జేడీఎస్ మూల సిద్ధాంతమైన లౌకికవాదాన్ని పక్కన పెట్టి హిందుత్వానికి జై కొడుతున్నారు.
జనతాదళ్ సెక్యులర్ ముఖ్యనేత కుమారస్వామి కర్ణాటక రాజకీయాల్లో కీలక నేత. జేడీఎస్ అధినేత మాజీ ప్రధాని దేవగౌడ కుమారుడైన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. కనకపుర లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి విజయం సాధించిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాత్రం ఘోర పరాజయం చవిచూడటం సహా డిపాజిట్ కోల్పోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనూ ఓటమి తప్పలేదు. అదే ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల నాలుగులో రామనగర అసెంబ్లీ స్థానం నుంచి విజయం సాధించారు. అప్పటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాకపోవడం వల్ల కాంగ్రెస్ నేత ధరం సింగ్ నేతృత్వంలోని ప్రభుత్వానికి జేడీఎస్ మద్దతిచ్చింది. రెండు వేల నాలుగు మేలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు కాగా రెండు వేల ఆరు జనవరిలో కుమారస్వామి నేతృత్వంలోని జేడీఎస్ మద్దతు ఉపసంహరించుకుంది. తర్వాత గవర్నర్ ప్రభుత్వ ఏర్పాటు కోసం కుమారస్వామిని ఆహ్వానించగా భాజపా మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అధికారాన్ని పంచుకోవాలనే ఒప్పందం మేరకు సీఎం అయిన కుమారస్వామి తన కాలం పూర్తయిన తర్వాత ప్రభుత్వ పగ్గాలను భాజపా నేత యడియూరప్పకు అప్పగించేందుకు ససేమిరా అన్నారు. ఫలితంగా ఆ ప్రభుత్వం కూలిపోయింది. ఈ క్రమంలో కొద్ది రోజులు కర్ణాటక రాష్ట్రపతి పాలనలోకి వెళ్లింది. అనంతరం మనసు మార్చుకున్న కుమారస్వామి భాజపాకు మద్దతు ప్రకటించగా యడియూరప్ప సీఎం అయ్యారు. కొద్ది రోజులకే మంత్రి పదవుల్లో తమకు అన్యాయం జరిగిందంటూ మద్దతు ఉపసంహరించుకున్నారు. యడ్డీ సర్కారు కూలిపోయింది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో కుమారస్వామి బెంగళూరు రూరల్ స్థానం నుంచి లోక్సభకు పోటీ చేసి గెలిచారు. రెండు వేల పదమూడులో మరోసారి రామనగర నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి వెళ్లిన కుమారస్వామి రెండు వేల పద్దెనిమిదిలోనూ అదే చోట గెలిచారు. ఈసారి ఎన్నికల్లోనూ హంగ్ అసెంబ్లీ ఏర్పడగా మళ్లీ కుమారస్వామి కింగ్ మేకర్గా మారారు. ఎన్నికల అనంతర పొత్తులో భాగంగా కాంగ్రెస్తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ అది ఏడాదిన్నర కూడా నిలవలేదు. కాంగ్రెస్కు చెందిన పదమూడు మంది, జేడీఎస్కు చెందిన ముగ్గురు, ఇద్దరు స్వతంత్ర ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి హ్యాండిచ్చి భాజపాలో చేరారు. కుమారస్వామి సర్కారు కూలిపోయింది. తర్వాత భాజపా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ స్పష్టమైన మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా జేడీఎస్ పద్దెనిమిది స్థానాల్లో గెలిచి మరోసారి మూడో స్థానానికి పరిమితమైంది. పార్టీ పరిస్థితి నానాటికి దిగజారుతోందని భావించిన కుమారస్వామి తాజా లోక్సభ ఎన్నికల్లో భాజపా పంచన చేరారు. మండ్యా నుంచి భాజపా జేడీఎస్ ఉమ్మడి అభ్యర్థిగా లోక్సభ బరిలో నిలిచారు.
లౌకికవాద పార్టీ అయిన జేడీఎస్ ఎన్నికలకు ముందే భాజపాతో పొత్తు పెట్టుకోవడం వెనక అనేక కారణాలు ఉన్నాయనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. చాలా కాలంగా మూడో అతిపెద్ద పార్టీగా కర్ణాటకలో కొనసాగుతుండగా ఇటీవల తమ క్యాడర్ భాజపా వైపు వెళ్తోందనే భయం కుమారస్వామిని వెంటాడుతోందని విశ్లేషకులు అంటున్నారు. అందుకే లోక్సభ ఎన్నికల్లో భాజపాతో పొత్తు పెట్టుకున్నారనే వాదన వినిపిస్తున్నారు. మండ్యా స్థానానికి ఈ నెల ఇరవై ఆరున పోలింగ్ జరగనుండగా తన గెలుపు కోసం కుమారస్వామి తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఓ గుడి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇటీవల నిర్వహించిన ఆందోళనలో కుమారస్వామి పార్టీ కండువాను పక్కన పెట్టి కాషాయ కండువా వేసుకోవడంపై దుమారం రేగింది. కుమారస్వామి ఓట్ల కోసం జేడీఎస్ సిద్ధాంతమైన లౌకికవాదాన్ని కూడా పక్కన పెట్టారనే విమర్శలు వెల్లువెత్తాయి. అయితే ఒక్కలిగ వర్గం ప్రాబల్యం ఎక్కువగా ఉన్న మండ్యాలో జేడీఎస్ కు మొదటి నుంచి మంచి పట్టుంది. మండ్యా లోక్సభ నియోజకవర్గ పరిధిలో మెజార్టీ ఒక్కలిగ వర్గమే కాగా ప్రధాని మోదీ చరిష్మాతో వారు కొంతమేర భాజపా వైపు జరిగారని విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో మండ్యా పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలను జేడీఎస్ దక్కించుకోగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఒక్కచోట మాత్రమే గెలిచింది. మిగతా ఆరు కాంగ్రెస్ గెలుచుకున్నప్పటికీ భాజపా ఓటు బ్యాంకు భారీగా పెరిగింది. ఈ క్రమంలో భాజపా వైపు మళ్లిన ఒక్కలిగలను తిరిగి తమ వైపు తిప్పుకునేందుకే కుమారస్వామి కాషాయ కండువా కప్పుకున్నారని అంటున్నారు. పార్టీ క్యాడర్ క్రమంగా భాజపా వైపు వెళ్తోందని అంచనాకొచ్చిన కుమారస్వామి పార్టీ ఉనికిని కాపాడుకునేందుకే భాజపాతో పొత్తు పెట్టుకున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. ఈ క్రమంలోనే కుమారస్వామి హిందుత్వకు జై కొడుతున్నారని చెబుతున్నారు. భాజపాతో పొత్తు విషయంలో క్యాడర్లో ఎలాంటి గందరగోళానికి తావు లేకుండా కుమారస్వామి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దేశానికి మోదీ, మండ్యాకు కుమారస్వామి అనే నినాదంతో ప్రచారంలో ముందుకు సాగుతున్నారు. ఇదే సమయంలో కావేరీ జలాలను ఎన్నికల అస్త్రంగా మలుచుకున్నారు. కావేరీ జలాలను తమిళనాడుకు విడుదల చేయడానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. మండ్యాలో ఎక్కువ మంది ఒక్కలిగలు రైతులే కాగా కావేరీ జలాల అంశాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కావేరీ నీళ్లను తమిళనాడుకు విడుదల చేయడం వల్ల మండ్యాలోని చెరకు, వరి పంటలు ఎండిపోతున్నాయని ఆరోపిస్తున్నారు. ఒక్కలిగ వర్గానికే చెందిన జలవనరుల శాఖ మంత్రి డీకే శివకుమార్ ఈ ప్రాంత రైతులకు అన్యాయం చేస్తున్నారని విమర్శలు సంధిస్తున్నారు. మొదటి నుంచి రైతుల పక్షాన పోరాడిన పార్టీ జేడీఎస్ మాత్రమేనని, ఈసారి ఎన్నికల్లోనూ కుమారస్వామికి రైతుల మద్దతు లభిస్తుందని పార్టీ నేతలు అంటున్నారు. మరోవైపు కావేరీ నది యాజమాన్య బోర్డు పలుమార్లు ఆదేశాలు ఇవ్వడం వల్లే నీరు విడుదల చేయాల్సొచ్చిందని ప్రభుత్వం చెబుతున్నా భాజపా, జేడీఎస్ మాత్రం రాజకీయాలు చేస్తున్నాయని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. అటు మండ్యాలో కాంగ్రెస్ పార్టీ ఈసారి కొత్త అభ్యర్థిని బరిలోకి దించింది. సివిల్ కాంట్రాక్టర్, రియల్ ఎస్టేట్ వ్యాపారి అయిన వెంకటరమణ గౌడ్ అలియా స్టార్ చంద్రును కాంగ్రెస్ పోటీకి పెట్టగా ఆయన తన ఆస్తులు రెండు వందల యాభై నాలుగు కోట్లుగా అఫిడవిట్లో పేర్కొన్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ధనబలంతో ఎన్నికల్లో గెలవాలని చూస్తోందంటూ జేడీఎస్ నేతలు విమర్శలెక్కు పెడుతున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న గ్యారంటీ పథకాలు ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావం చూపుతాయోనని ఆందోళన మాత్రం జేడీఎస్ నేతల్లో వ్యక్తమవుతోంది.